సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణ పరిధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకొని గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సన్మానం చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం సంతోషంగా ఉందని, గత 15 సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. పటాన్చెరువులో 28 రాష్ట్రాల ప్రజలు నివసిస్తున్నారని, నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని, విద్యార్థులు బాగా చదువుకొని పెద్ద స్థాయికి ఎదగాలని అన్నారు. సమాజంలో గురువులకు ఉన్న గౌరవ స్థానం ఎవరికీ లేదని, గురువు లేని విద్య గుడ్డి విద్య అని అన్నారు. మన నుండి ఆస్తులు అంతస్తులు ఏవైనా లాక్కుంటారు, కానీ చదువును మాత్రం ఎవరూ తీసుకోలేరని, విద్య ఉంటే ప్రపంచంలో ఏదైనా సాధించగలమని అన్నారు.
పూరకమైనటువంటి అంశాలు దయచేసి పెద్దలు మహిపాల్ రెడ్డి గారిని.
ఇంతకుముందు చంద్రశేఖర్ గారు చెప్పినట్టు 2001 నేను ఎంపీగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు మీ అందరి ఆశీర్వాదంతో, నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో 3 సార్లు శాసనసభ్యులుగా ఎన్నికైన సందర్భంగా 10 సంవత్సరాలు, గతంలో ఉన్న 5 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి ఈ గురు పూజోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్న సోదరులారా. ఒకటి ఆలోచన చేయాలి. అందరికీ గురువు కావడం, ఉపాధ్యాయుడు కావడం అదృష్టం అందరికీ దక్కదు. 140 కోట్ల జనాభా మన ఇండియా జనాభా. అందరు కలిసి కోటి కోటి ఉంటారేమో, మొత్తం మీద కోటి ఉంటారో ఎక్కువ ఉంటారో తక్కువ ఉంటారో లెక్కలు వేపియాలి. మరి మీరు లెక్కలేయాలి. మీరు 1,32,00,000 ఉపాధ్యాయులు 140 కోట్ల.
32 లక్షల.
ఇది ఆషామాషి మాట కాదు. ఇది గురువును పూజించడం, గుడిలో ఉన్న దేవుణ్ణి ప్రతిష్ట చేసిన దేవుణ్ణి పూజించడం నేను సమానంగానే అనుకుంటా ఉన్నా. అంత గొప్ప అవకాశం మీకు కలిగింది. ఒక రౌతును తెచ్చి, ఒక విగ్రహాన్ని తెచ్చి గుడిలో వేద పండితుల మధ్యన ఏ విధంగా మనము ప్రతిష్ట చేస్తామో, మీరు మీ కడుపులో ఉన్న బిడ్డని ఏ విధంగా మీ పాఠశాలలో దేవుని గుడి బడి సమానమే. మీ పాఠశాలలో మీరు చెబుతున్నటువంటి ఒక విద్యార్థులను ఒక ఇనుప కడ్డిని ఒక కత్తి చేస్తారా, ఒక గొడ్డలి చేస్తారా, ఒక ఏం తయారు చేస్తారో మీ చేతిలో ఉన్నది. తీర్చిదిద్దే.